స్వల్ప భూ ప్రకంపన సంభవించడంతో ప్రజలు భయాందోళనకు గురైన సంఘటన సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలంలో చోటు చేసుకుంది. న్యాల్కల్ మండల కేంద్రంతో పాటు ముంగి గ్రామంలో సాయంత్రం పూట భారీ శబ్దంతో స్వల్ప భూ ప్రకంపన సంభవించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. దాదాపు ఏడు సెకండ్లలోపు భూమి కంపించిందని స్థానికులు తెలిపారు. ఈ విషయాన్ని తెలుసుకున్న అధికారులు స్వల్ప భూ ప్రకంపనపై ఏ ఏ గ్రామాలు సంభవించింది అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు విఠల్ రెడ్డి, మాది ముంగి గ్రామము. ఈరోజు నాలుగున్నర సమయంలో భూమి కంపించినట్టు అయింది. మేము అందరము భయభ్రాంతులకైనాము. ఆ, భూకంపం వచ్చింది అనుకుని అనుకుంటున్నాము అంతా విలేజ్లో. ఆరేడు సెకండ్ల వరకు కంపించింది భూమి.